నమః. హరి ఓం. ఓం శ్రీ కౌండిన్య కౌండిన్య గోత్రోద్భవస్య యజమానస్య నాం స్నేహలత నామ్ధేస్య ఉషా కిరణ్ నామ్ధేస్య నందన నామ్ధేస్య శృతే నామధేస్య నాం శ్రీ సహ కుటుంబస్య నాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాసిద్ధ్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శ్రీ శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. నీలలోహితాయ నమః. ఖట్వాంగే నమః. శివేష్టాయ నమః. అంబికనాథాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం శ్రీ యోపాం పుష్పం వేదః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే. పుష్పమాలాం ధారయామి. ఓం శ్రేయో వనస్పతిర్ధూపదం ధూపోయాం ప్రతిగృభ్యదహం దూరస దుర్వధూర్వందం దూర్వయం యో దుర్వామహ. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సుగంధ పరిమళాం ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్వః తత్సర్విద్రువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వామ అపానాయ స్వామ వ్యానాయ స్వామ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహం బ్రాహ్మణే నమః. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. ఓం శ్రీ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం శ్రీ మంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం జయ బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదుర్గల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు, కీర్తిశేషులకు బీస కిషన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు వారి యొక్క కుటుంబ సభ్యులు స్నేహలత గారు, ఉషా కిరణ్ గారు, నందన గారు, శృతి గారు. వారి యొక్క కార్యక్రమ కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య భోగ భాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు కిషన్ గారికి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.